ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి నివాసం నందు ఆయన సతీమణి ఉమాదేవి టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నందమూరి తారక రామారావు గారు టీడీపీ పార్టీని మార్చి 29, 1982 సంవత్సరమున పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని, పార్టీని ఏర్పాటుకు గల ప్రధాన కారణం 1977లో దివిసీమ ఉప్పెన పోరాటం చేయగా అప్పుడు పేద ప్రజలు చాలా మంది చనిపోగా మిగిలిన ప్రజలకు జోల పట్టుకుని చెన్నై నగరంలో చందాలు వసూలు చేసి ప్రజలకు సేవ చేయగా అక్కడ తనకొచ్చిన ఆలోచన కారణంగా పార్టీని ఏర్పాటు చేయడం జరిగిందని, అనంతరం 8 నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికలలో పార్టీ విజయం సాధించి అధికారం చేపట్టేటప్పుడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా పేద ప్రజలకు సేవలు అందించడం జరిగిందని, మహిళలకు చేతనందించడం, పేద ప్రజలకు రేషన్ బియ్యం పథకాన్ని తీసుకురావడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో విజయం సాధించి ప్రజలకు మేలు చేస్తూ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొజ్జా మైసూరారెడ్డి, జ్ఞానేశ్వర్ నాయుడు, దేశం సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సాధించిన నందమూరి తారక రామారావు గారు గతంలో అంటే 1977లో దివిసీమ ఉప్పెనలో అనేక మంది ప్రజలు చనిపోవడం జరిగింది. అలా చనిపోయినప్పుడు రామారావు గారు అక్కడ అన్ని చెన్నై అక్కడ బజార్లలో అన్నమాట జోలబట్టి డబ్బులు అనేది వసూలు చేసి ఈ ప్రజల కోసం సాయం చేశాడన్నమాట. అప్పుడు ఆ సాయం చేసే క్రమంలో పేద ప్రజల పరిస్థితులన్నీ అతను తెలుసుకొని మన కోసం అంటూ ఒక పార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీని ఆయన స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీ అనేది మంగళప్రదమైన పసుపు రంగుతో కూడిన కార్మికులకు ప్రతీకమైన ఎర్ర చక్రంతో పాటు రైతులకు ప్రతీక అయిన నాగలితో ఆ పార్టీ గుర్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ స్థాపించినప్పుడు 8 నెలలకే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అంటే పార్టీ స్థాపించిన 8 నెలల్లోనే ఆయన అనేక పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే కిలో బియ్యం పథకం కానీ, ఆడపిల్లలకు ఆస్తిలో భాగం కానీ, చేనేత వస్త్రాలపైన 50% రిబేట్తో ఇవ్వడం కానీ, ఇలా ఎన్నో పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పార్టీ దాదాపు 43 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఇది ఇంకా ఎన్నో తరాలు పార్టీ అధికారంలో ఉండాలని కోరుకుంటున్నా.